ఇగో నేను ఏం చేస్తానో చూపెడతారా. ఇగో అటుకులు అయితే గోలిస్తానా. ఫస్ట్ గిన్నెలనైతే ఇవైతే కొంచెం ఇగో దూర దూరంగానైతే వేయించుకున్నా. దీనికి ఏమేం కావాలనో చూపెడతా. అవి ఫస్ట్ పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని మూకుడైతే పెట్టుకున్నా. ఇలా నూనె పోసుకోవాలి. నూనె అయితే పోసుకుంటానా. ఇళ్ళకి ఏమేమి వేయాలనో చూపెడతా. ఇగో పల్లీలు, పచ్చిమిర్చి, కళ్యమాకు. ఈ నూనె కాగేదాకా చూద్దాము. అయితే ఈ అటుకులల్లా పసుపు వేసిన, కొంచెం కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇగో ఇప్పుడైతే పల్లీలు ఇగో ఇలా పోసుకొని ఇగో నూనెలో వేంపుతానా. ఇగో ఇట్లా వాళ్ళు వేసుకుంటే మాడతాయి, అందుకే ఇగో దీనిలోనైతే వేసుకొని అయితే ఇట్లా గోలిస్తానా. ఇగో ఇట్లా అయితే గోలినాయి పల్లీలు చూడుల్లి దోస్తులు. ఇగో ఇవి తీసుకొని ఇగో ఇల్లు వేసుకోవాలి అటుకులల్లా. ఇంకా మళ్ళీ తర్వాత ఇగో కళ్యమాకు వేసుకుంటానా. ఇగో కళ్యమాకు కూడా మంచిగా గోలేదాకా ఉంచుకోవాలి. కొంచెం వేసుకున్నా, కొంచెం కొన్నే కదా అటుకులు, అందుకని కొంచెం వేసుకున్నా. ఇట్లా గోలేదాకా ఉంచుకోవాలి. ఇగో కల్లిమాకు కూడా గోలింది, ఇట్లా ఎర్రగా అయింది. అయినాక ఇది తీసుకొని ఇగో ఇల్లు వేసుకోవాలి, ఇల్లనే వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇగో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మంచిగానే గట్టిగానే కోసిన, ఎందుకంటే గోలితే మంచిగా ఉంటాయి కదా, అందుకనే మంచిగా బందోబస్తు కోసిన. చాలానే కోసుకున్నా, ఎందుకంటే పడేయం కదా మిరపకాయలు, తింటాం కదా, మంచిగా ఎర్రగా గోలితే మంచిగా ఉంటుంది టేస్టు, రుచి అయితే బాగుంటుంది. అందుకనే చాలా ఎత్తాను గట్టిగానే. మిరపకాయల కాడనే కొట్లాడుతాం మేము, నాకంటే నాకని, అందుకనే చాలా ఎత్తానా. ఇట్లా ఎర్రగా అయ్యేదాకా గోలించుకోవాలి. ఇగో పచ్చిమిరపకాయలు అయితే గోలినాయి. ఇగో ఇవి కూడా ఇల్లు వేసుకుంటాను అటుకులల్లా. ఇక వేసిన. ఇక దీన్ని ఇప్పుడు కలుపుకుందాం. ఇట్లా ఇలా ఉప్పు పసుపు వేసిన కదా, కారము అవసరం లేదు కారం, ఎందుకంటే పచ్చిమిర్చిలు మంచిగా వేసుకున్నాం కదా. దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. దింపుతాను పొయ్యి మించాలైతే. ఇగో ఇలా ఉన్నాయి, ఇలా గోలినాయి చూడు ఎంత మంచిగా ఉన్నాయో. మనకి ఇంట్లోకు ఏం తినడానికి లేనప్పుడైతే ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇగో చూడు ఎట్లున్నదో. దీనిలోకి ఇప్పుడు ఏం కలుపుతానో చూడండి. కొంచెం బోందు పోసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక చూడండి బోందు ఎక్కువ లేదు ఇంట్లో, ఇలా అయితే పోసుకుంటే మంచిగా ఉంటుంది బోందు. ఇక వేడి వేడిగా అటుకులు బోందు రెడీ అయిపోయినాయి.
ఇక చూడండి, ఇట్లా చేసుకుంటే బయట వాన కొడతా అంటే మంచిగా చల్లగా ఉంటే మంచిగా వేడి వేడిగా ఇవి బుక్కితే ఎంత మంచిగా ఉంటుందో. నేనైతే ఇలా చేస్తాను దోస్తులు, మీరైతే ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ మరి.